హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, బీసీల పోరాటం దశాబ్దాలుగా నడుస్తుంది. మరి ఫలితం అన్నది మనం చూస్తూనే ఉన్నాం. విచిత్రం ఏమిటంటే పార్టీలన్నీ ఇప్పుడు బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ ఒక్కడుగు ముందుకేసి రిజర్వేషన్స్ ను అమాంతంగా పెంచేసింది. నిజంగా వీరికి బీసీల మీద ప్రేమ పుట్టుకొచ్చిందా, లేక రాజకీయ లబ్ధి కోసమేనా అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. కొందరు స్వాగతిస్తుండగా మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. మినిమం రిజర్వేషన్స్ 50% మాత్రమే ఉండాలన్నది ఒక రూల్. కానీ ఇప్పుడు తెలంగాణలో దాదాపు 60 నుంచి 70% వరకు ఉండే అవకాశం ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ శాసనసభలో ప్రవేశపెట్టిన ఈ అంశం కార్యరూపం దాలుస్తుందా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ ప్రక్రియను సాధించి తీరుతామని కాంగ్రెస్ బల్లగుద్ది మరీ చెప్తుంది. దీనికోసం ఎంతవరకైనా వెళ్తామని చెప్తున్నారు. కానీ ఇది సాధ్యం కాదని కొందరు మేధావులు, విశ్లేషకులు చెప్తున్నారు. ఏది ఏమైనా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో bcreservation అనేది ఒక సంచలనం సృష్టిస్తుందని వాదనలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరగనుంది అన్నది వేచి చూడాలి. తెలంగాణలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే మున్సిపల్, జెడ్పీటీసీ, మండల గ్రామ పంచాయతీ మొదలైన బీసీ రిజర్వేషన్లు రాజకీయ సమీకరణలను పూర్తిగా మార్చే అవకాశం ఉంది. ఈ రిజర్వేషన్ల ప్రభావం ఎంతవరకు ఉంటుందో అర్థం చేసుకోవాలంటే రాజకీయ, సామాజికంగా కొన్ని అంశాలను విశ్లేషించాలి. తెలంగాణ జనాభాలో బీసీలు సుమారు 52% నుంచి 55% వరకు ఉంటారని అంచనా. కాగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ శాతం మరింత ఎక్కువ. స్థానిక ఎన్నికల్లో ఓటు వేయడానికి సామాజిక గణాంకాలే కీలకం. కాబట్టి బీసీ వర్గాల ఓటు ఎటు వెళ్తుందనేది ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ప్రస్తుతం పంచాయతీరాజ్ సంస్థలో బీసీ రిజర్వేషన్లు 33% వరకు ఉంటాయి. కొన్ని మండలాలు, మున్సిపాలిటీల్లో ఈ రిజర్వేషన్ ప్రత్యక్షంగా అధ్యక్ష, చైర్మన్ స్థానాలపైన ప్రభావం చూపుతుంది. ఫలితంగా గతంలో ప్రధానంగా ఉన్న రెడ్డి, కమ్మ, ఇతర ఉన్నత కుల నాయకులు ఈ సీట్లలో నిలబడే అవకాశం తగ్గుతుంది. దీనివల్ల బీసీ అభ్యర్థుల పోటీ పెరుగుతుంది. అభ్యర్థి ఎంపికలో బీసీలకు అధిక ప్రాధాన్యం వస్తుంది. కొత్త బీసీ రాజకీయ పార్టీలు, సంఘాలు కూడా ప్రాధాన్యం సంపాదించే అవకాశం ఉంది. ముందుగా Congress party BC vote bank కోసం గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఇటీవల bcreservation పెంపు, బీసీ జాబ్ గ్యారంటీ వంటి హామీలతో ఆకర్షిస్తుంది. ఇక బీఆర్ఎస్ తన పాలనలో బీసీలకు ఇచ్చిన స్థానాన్ని గుర్తు చేసుకుంటూ మన పార్టీ మీతోనే ఉంది అనే నినాదంతో ప్రయత్నిస్తుంది. పాత బీసీ నేతలతో కొత్తగా సమీకరణాలు కుదురుస్తుంది. ఇక పోతే బీజేపీ బీసీ మంత్రులు, జాతీయ నాయకుల ద్వారా గ్రామ స్థాయిలో బీసీ మద్దతు పెంచే ప్రయత్నం చేస్తుంది. దీని ఫలితంగా మూడు ప్రధాన పార్టీలు కూడా ఇప్పుడు అభ్యర్థి ఎంపికలో 70% వరకు బీసీలకు అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇటీవల ఏర్పడిన కొన్ని బీసీ ఆధారిత పార్టీలు, సంఘాలు కూడా ఈ ఎన్నికల్లో తమ శక్తిని పరీక్షించుకోవాలని చూస్తున్నాయి. చిన్న స్థాయిలో అయినా కొన్ని స్థానాల్లో అవి కీరోల్ పోషించే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ప్రధాన పార్టీల ఓటు బ్యాంకును విడగొట్టే ప్రమాదం కూడా కలిగిస్తుంది. సుమారుగా 60% స్థానిక సంస్థల సీట్లలో bcreservation లేదా బీసీ ఓటు నిర్ణయాత్మకంగా ఉంటుంది. అందులో కూడా గ్రామ పంచాయతీ స్థాయిలో అయితే 70 నుంచి 80% వరకు బీసీ సమీకరణ ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ఇక మొత్తంగా చూస్తే bcreservation కారణంగా అభ్యర్థుల ఎంపిక నుంచి ఓటు వేసే వరకు అన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఎవరు బీసీ వర్గాలను ఆకర్షిస్తారో వాళ్ళకి అధిక స్థానాలు కూడా వస్తాయి. కొత్త బీసీ నాయకులు, సంఘాలు కూడా ప్రాధాన్యం సంపాదించగలవు. కాబట్టి స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల ప్రభావము కనీసం 50 నుంచి 60% వరకు ఫలితాలపై నేరుగా ఉంటుందని చెప్పడం తప్పు కాదు. మరి ఇలాంటి ఎన్నిక రాజకీయ విశ్లేషణతోటి మరి మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.